ప్రస్తుతం Pawan Kalyan పొలిటికల్ ప్రచారంతో ఫుల్ బిజీగా ఉన్నాడు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో Pawan Kalyan ను అసెంబ్లీకి పంపించాలని గట్టిగా ప్రచారం చేస్తోంది మెగా ఫ్యామిలీ. ఇప్పుడు ఐకాన్ స్టార్ Allu Arjun కూడా రంగంలోకి దిగిపోయాడు. మరి ఇప్పటికైనా పవన్ ఫ్యాన్స్ హ్యాపీయా? చెప్పను బ్రదర్ ఈ మాట అనగానే వెంటనే Allu Arjun గుర్తొస్తాడు. అప్పట్లో బన్నీ చేసిన ఈ కామెంట్స్ పై పవన్ ఫ్యాన్స్ ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు. మెగా హీరోలకు సంబంధించిన ఏ సినీ ఫంక్షన్ జరిగినా సరే Pawan fans power star power star అని అరవడం చూస్తూనే ఉంటాం. సరైనోడు సక్సెస్ మీట్ లోనూ అదే జరిగింది. స్పీచ్ మధ్యలో పవర్ స్టార్ గురించి చెప్పాలని కొందరు ఫ్యాన్స్ గోల చేయడంతో నేను చెప్పను బ్రదర్ అని అన్నాడు బన్నీ. అక్కడి నుంచి బన్నీ కాస్త పవన్ ఫ్యాన్స్ కు ఎనిమీగా మారిపోయాడు. కానీ మెగా హీరోల మధ్య ఎలాంటి విభేదాలు లేవని చెబుతూనే ఉన్నారు. అయినా కూడా అభిమానుల వాదనలు మాత్రం తగ్గలేదు. కానీ ఇప్పుడు బన్నీ చేసిన పనికి పవన్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. లేటెస్ట్ గా Pushpa 2 నుంచి పుష్ప పుష్ప అనే ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేశారు. ఈ ఒక్క పాటతో పుష్పరాజ్ రూలింగ్ ఎలా ఉండబోతోంది అనేది చూపించాడు సుకుమార్. బన్నీ తనదైన మార్క్ డాన్స్ తో అదరగొట్టేశాడు. ముఖ్యంగా ఈ సాంగ్ లో 3 స్టెప్స్ ని హైలైట్ చేశారు. Shoe drop step, phone step, chai step social మీడియాను షేక్ చేస్తున్నాయి. మరీ ముఖ్యంగా చాయ్ స్టెప్ లో గాజు గ్లాసు పట్టుకొని స్టెప్పులేశాడు బన్నీ. ఇక పవన్ Janasena పార్టీ గుర్తు గాజు గ్లాసు అనే సంగతి తెలిసిందే. దీంతో పవన్ కోసమే బన్నీ గాజు గ్లాసు పట్టుకొని స్టెప్పులేసి Janasena తరపున ఇండైరెక్ట్ గా ప్రచారం చేశారని అంటున్నారు. ఇప్పటికే మెగా ఫ్యామిలీ మొత్తం Janasena కోసం రంగంలోకి దిగింది. ఇప్పుడు బన్నీ తన వంతు ప్రయత్నంగా Pushpa 2 సినిమాతో ఇలా ప్రచారం చేశాడని పవన్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. కాబట్టి ఇక్కడ నుంచి మెగా ఫ్యాన్స్ మధ్య చెప్పను బ్రదర్ అనే డైలాగ్ వచ్చే ఛాన్స్ తక్కువనే చెప్పాలి.